ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. గోపికా వస్త్రాపహరణము. హేమంత ఋతువు వచ్చింది. శ్రీకృష్ణ ధ్యానంలోనే రేయింబవళ్ళు కాలం వెళ్ళబుచ్చుతున్న గోపికన్యలు అతనినే తమకు పతిగా అనుగ్రహింపమని వారందరూ కాత్యాయని వ్రతాన్ని చేయదలిచారు. మార్గశిర మాసమంతా వేకోజామునే లేచి కాళిందీ నదిలో స్నానం చేసి ఇసుకతో దేవిమూర్తిని చేసి సుగంధ పుష్పాలతో అలంకరించి ధూపదీప నైవేద్యాలతో ఆరాధించి నైవేద్య ప్రసాదాన్ని ఆరగించి ఇళ్లకు వెళ్ళేవారు. స్నానం చేస్తున్నప్పుడు కూడా శ్రీకృష్ణనామ గానమే చేసేవారు. కాత్యాయనీ దేవిని ఇలా ఉపాసించేవారు. కాత్యాయని మహామాయే మహాయోగిన్యధీశ్వరీ నందగోపసుతం దేవీ పతిం మే కురుతే నమః. ఆశ్చర్యకరమైన శక్తిశాలిని, మహాయోగిని, అధీశ్వరి, ఓ దేవి, నీకు నమస్కరిస్తున్నాను. అమ్మా కాత్యాయని, నాకు నందగోపకుమారుని పతిగా అనుగ్రహించు. ఒకనాడు ఈ కన్యలందరూ కలిసి చట్టాపట్టాలు వేసుకొని కృష్ణగీతాలు పాడుకుంటూ సొగసుగా నడుస్తూ యమునా తీరమును చేరుకొని ఒక నిర్జన స్థలములో కోకలను విడిచి నదిలోనికి ప్రవేశించి యవ్వనపు పొంగులు ఉరకలు వేస్తుండగా జలకాలాడసాగారు. ఆ జలక్రీడలో కూడా వారు శ్రీకృష్ణలీలల గీతాలనే పాడుకుంటున్నారు. ఆ ఆనందంలో వారు ప్రపంచాన్నే మర్చిపోయారు. ఆ నళినాక్షులను చూచాడు నల్లనయ్య. వారు నగ్నముగా నదిలో స్నానం చేయటం అపచారమని గ్రహించాడు. దానికి ప్రాయశ్చిత్తం చేసుకొనకుంటే ఆ వ్రతఫలము వారికి దక్కదు. వారికి విషయం తెలియదు కనుక స్వామి దానికి తగిన ప్రక్రియ తానే చేయదలుచుకున్నాడు. మిత్రులందరినీ పొదల చాటున ఉండమన్నాడు. తాను చాటుమాటుగా వెళ్ళి ఆ వధువులను పట్టుకొని అక్కడే ఒక కడిమి చెట్టు ఎక్కి కూర్చున్నాడు.
స్వామి పాదస్పర్శతో ఆ చెట్టు యొక్క జన్మ తరించింది. గోపికలు స్నానం ముగించి వచ్చి బట్టలు కనపడక నలువైపులా చూచి మళ్ళీ నీటిలో ప్రవేశించారు. కళ్ళతో వెతకసాగారు. వారి యందు జాలి తలచి శ్రీకృష్ణుడు చెట్టు మీద నుంచి ఇలా అన్నాడు, ఓ అమ్మాయిలారా, మీ బట్టలు నా వద్ద ఉన్నాయి. మీరు నీటిలో ఎక్కువసేపు ఉండలేరు. త్వరగా వచ్చి మీ బట్టలు తీసుకోండి అన్నాడు. ఏమి చెయ్యాలో గోపికలకు తోచలేదు. ఒక్కొక్కరు కానీ మీ అందరూ ఒక్కసారి కానీ ఇక్కడికి వచ్చి అడిగితే ఇస్తాను. మీరు ఉపవాసాలు చేసి శుష్కించిపోయి ఉన్నారు. వారంతా కొంటి కృష్ణుని బతిమలాడారు. ఓ మహాశయ, మా చీరలను హరించి మా మానములను ఎందుకు పోగొడతావు? మా మనస్సులను ఎప్పుడో హరించావు కదా, మా సిగ్గును కూడా దోచుకున్నావు. ఇంకా ఏమి చేయనున్నావో కొంటి కృష్ణయ్య నీ కన్యలకు? నీ సంగతి మాకు తెలియదనుకున్నావా? ఇక చాలించు. నీవు చేసిన ఈ పని ఏమైనా ఘనకార్యమా? భూమిని ఉద్ధరించటమా? నరసింహమై అసురుని చంపటమా? వామనుడు త్రివిక్రముడు కావటమా? దుష్టులను శిక్షించటమా? బుద్ధి కుశలత చూపటమా? ఏమిటి నువ్వు చేసిన ఈ ఘనకార్యం? కేవలం కలికితనం కాకపోతే నీకు వాయువర్షం లేవా? నావారు పరవారు అనే వివేకం అక్కర్లేదా? కృష్ణ, మా వస్త్రాలు మాకివ్వు. రాతబిడ్డడివైనా నీకు రాతప్రవర్తన తెలిసినట్టు లేదే. నువ్వేమైనా ఈ భూమండలానికి రారాజువా? నీవేమి చేసినా మేము సహించటానికి మేము నందరాజుకు చెబుతాముండు అని ఈ విధంగా నయాన భయాన విన్నవించుకుంటున్న భామల మాటలు విని భగవంతుడు చిరునవ్వు నవ్వుకుంటూ ఇలా అన్నాడు. ఓ మానవతులారా, రాజులతో రమణులు మాట్లాడే తీరిదేనా? కొంచెమైనా మగమాటలు లేకుండా నన్ను నిందిస్తున్నారు, కానీ మీ తప్పిదాన్ని తెలుసుకోరేమి? మీరు చేసిన నగ్నస్థానం ద్వారా వరుణదేవతకు అపచారం చేసి మీ వ్రతఫలమునకు దూరమయ్యారు. నీటి నుండి బయటకు వచ్చి మీ బట్టలను తీసుకోండి అన్నాడు. బాలకృష్ణుని మాటలకు ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ కంఠం వరకు నీట మునిగి ఉన్న ఆ పడతులు చలికి వణికిపోతూ ఇలా అన్నారు. కృష్ణ, నీతో మేము వాదించలేము, కానీ స్త్రీలు స్నానం చేసే చోటికి పురుషులు ఎలాగ రావచ్చా? వచ్చినా ఇలాంటి తుంటరి పనులు చేస్తారా? ఇలాంటి వింత చర్యలు చేయటము నీకే చెల్లింది. నీవు ధర్మపరుడివి కదా, నీకు తెలియనిదేమున్నది? నిన్ను బతిమాలుతాము, నీవేమి చేయమన్నా చేస్తాము, నీ దాసులమై ఉంటాము. మా కోకలను మాకిచ్చి మా మానాలను కాపాడు.
అని వేడుకొనగా కొంటికృష్ణుడిలాగా అడిగాడు, ఓ కంజలారా, ఏ యువకుని భర్తగా కోరి మీరు ఈ వ్రతాన్ని చేస్తున్నారో నిజం చెప్పండి. మీ మానధనాన్ని అపహరించిన ఆ చోరుడెవరు? నాతో చెప్పటానికి మీకు సిగ్గెందుకు? నేనేమైనా పరాయివాణ్ణా? నాకు దాసులమంటారు, మరి నేను చెప్పినట్లు చెయ్యరేమి? ఇక్కడికి వచ్చి మీ చీరలు మీరు తీసుకోండి అని చిలిపిగా నవ్వుతున్న చిన్ని కృష్ణుడు చూచి ఇతడు మాట వినడు అని తెలిసి ఏమి చేయాలో తోచక ఒక చేతితో సిగ్గును కప్పుకుంటూ ఇంకో చేతితో వక్షస్థలాన్ని కప్పుకుంటూ గోపికలంతా నీటి నుండి బయటకు వచ్చారు. వారితో కృష్ణుడిలా అన్నాడు, ఓ సుందరీమణులారా, చిన్ననాటి నుండి మీతోనే కలిసిమెలిసి పెరిగిన నా వద్ద మీకు సిగ్గెందుకు? మీలోనే ఎల్లప్పుడూ ఉండే నేను చూడని రహస్యమేదైనా మీలో ఉన్నదా? వ్రతనిష్టలో ఉన్న మీరు వస్త్రాలు కట్టుకోకుండా నదిలోకి దిగి నియమభంగం చేశారు కదా. ఇది కాత్యాయని దేవి పట్ల అపచారం చేసినట్లు కాదా? ఇలా ఎవరైనా నోములు వస్తారా? మీకు వ్రతఫలం కావాలంటే సిగ్గు విడిచి ఎగ్గులాడకుండా అందరూ రెండు చేతులు ఎత్తి నాకు నమస్కారం చేయండి అని కృష్ణుడు చెప్పగా, వ్రతభంగం నుండి తమను కృష్ణుడు కాపాడటానికే ఈ విధమైన ప్రాయశ్చిత్త కర్మను తమచే చేయిస్తున్నాడని తెలుసుకున్నారా గోపికలు. స్మరణ మాత్రం చేత సర్వదోషాలు అపచారాలు పరిహరించగల పరమేశ్వరుని ఎదుట ఇక దాచుకోవలసిందేముండదని గ్రహించారు. ఎవరినైతే పతిగా పొందాలని వ్రతం చేస్తున్నారో ఆ దివ్య సుందరమూర్తియే సాక్షాత్తు తమ ఎదుట ఉండగా ఇంకా సంకోచించడం ఎందుకు అనుకున్నారు. భగవంతునకు భక్తులకు మధ్య దేహధ్యాస అనే ఒక అడ్డుతెరగా ఉంటున్నది కనుక దానిని తొలగించి సంపూర్ణ శరణాగతిని కలుగజేయాలని కృష్ణ భగవానుడి సంకల్పము. ఆ ప్రకారమే జరిగింది. రెండు చేతులు ఎత్తి నుదుటిపై జోడించి నగ్నంగా స్థానమాచరిస్తున్న ఆ గోపికలు వంగి మైమరచి వందనం చేశారు. నతజనవత్సలుడైన స్వామి ఆ సుందరీమణుల చీరలిచ్చివేయగా వారు వాటిని ధరించి కృతజ్ఞతతో ప్రేమ పారవస్యంతో స్వామిని కన్నులార్పకుండా వీక్షిస్తుంటే ఆ నవనీత చోరుడు వారితో ఇలా అన్నాడు, ఓ శుభాంగులారా, సిగ్గుచేత మీరు చెప్పలేకపోయినా మీ మనస్సులోని మర్మం నాకు తెలియదనుకున్నారా? మీ నోములన్నీ ఫలిస్తాయి. నన్ను ఆరాధించే వారికి మోక్షం లభిస్తుంది కదా. ఇతర కోరికలు ఈడేరకుండా ఉంటాయా? మీరు చేస్తున్న అంబికా వ్రతం పూర్తి అయిన తర్వాత నన్ను మీరు పొందగలరు.
అని చెప్పిన స్వామి పాదాలను మదిలో ధ్యానించుకుంటూ ఆనందపరవశలై గోపికలు వెళ్ళిపోయారు. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోను షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.